నమస్తే, నేను నాయుడు యాదవ్. దక్షిణాది చిత్రాల్లో ఖచ్చితంగా హవా కొనసాగింది. దక్షిణాది చిత్రాలు ఎంత హవా కొనసాగుతున్నాయంటే జాతీయ చిత్రాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎన్నడూ లేని విధంగా గత రెండు మూడు సంవత్సరాల నుంచి బీభత్సంగా మనకి అవార్డులు రావడం జరుగుతుంది. అటు జాతీయ స్థాయిలో కానీ ప్రపంచ స్థాయిలో కానీ దక్షిణాది చిత్రాలు బాగా ప్రజాదరణ పొందుతున్నాయి. గత సంవత్సరం పుష్పకి ఏదైతే అల్లు అర్జున్కి పుష్ప సినిమాలో అల్లు అర్జున్కి నటనకు సంబంధించి నేషనల్ అవార్డు వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్క తెలుగువాడు ఎంతో గర్వించాడు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం కాంతారా సినిమా, కన్నడ సినిమా అయినటువంటి కాంతారా సినిమా దైవత్వం నిండి ఉన్న సినిమాకి నిజంగా అవార్డు రావడం, ఆ సినిమాలో నటించినటువంటి రిషబ్ శెట్టి హీరోగా నటించిన నటించినటువంటి రిషబ్ శెట్టికి ఉత్తమ కథానాయకుడిగా నేషనల్ అవార్డు రావడం జరిగింది. ఇది ఖచ్చితంగా సంతోషించాల్సిన అంశం. జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతారాలో అద్భుత నటనకు గుర్తింపు. జాతీయ ఉత్తమ చిత్రం ఆట్టం, ప్రాంతీయ ఉత్తమ చిత్రంగా తెలుగు చిత్రంగా కార్తికేయ టూ. అదేవిధంగా మన తెలుగు చిత్రం కార్తికేయ టూ, నిఖిల్ నటించినటువంటి కార్తికేయ టూకి ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు రావడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగ్గాల్సిన అంశం. సినిమా మంచి సినిమాకి దైవత్వం నిండి ఉన్న సినిమాలు రెండు కూడా, కార్తికేయ టూ కానీ కాంతారా కానీ. సో అటువంటి సినిమాలకి అవార్డు రావడం అనేది చాలా గర్వించదగ్గాల్సిన గర్వించదగ్గాల్సిన అంశం.